హలో అండి అందరికీ. ఇవాళ వీడియో ఏంటంటే మనకి వెండి వస్తువులు కొంచెము మట్టి వచ్చేసి నల్లగా అయిపోతూ ఉంటాయి కదండి వేడికి, ఎండాకాలంలో అయితే ఇంకా మరీ నల్లగా అయిపోతాయి. ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. బిఫోర్ ఫోటో అనేది చూడండి, నేను క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను ఎంత బాగుంటాయో ఒకసారి చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తారు కదా. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి చూడండి, ఇప్పుడు నేను క్లీన్ చేస్తాను. ఒకటొకటి క్లీన్ చేస్తాను చూడండి. ముందు ఇది క్లీన్ చేద్దాము. చూడండి ఎంత నల్లగా ఉందో, ఎంత నల్లగా ఉంది, వైట్గా వచ్చేస్తుంది. ఇది ఎలా లిక్విడ్ తయారు చేయాలనేది మీకు వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది, నేను చూపిస్తాను. ముందు నేను ఎలా క్లీన్ చేస్తున్నాను అనేది చూడండి. చూస్తున్నారండి, చూస్తుండగానే మనకి వైట్గా వచ్చేస్తుంది. చాలా మ్యాజిక్ లిక్విడ్ అనే చెప్పుకోవాలి. నేనైతే ఎప్పుడు ఇలానే క్లీన్ చేస్తాను. ఇలా కదిలిస్తూ ఉండగానే నిమిషాల్లో మనకి క్లీన్ అయిపోతుందండి. చూడండి, ఇందాక దానికి ఇప్పుడు దానికి చాలా తేడా ఉంది కదా. చూసారా ఎంత తెల్లగా వచ్చేసిందో. చూస్తున్నారండి, ఇది ఎంత తెల్లగా వచ్చేసిందో. ఇంకొకటి నేను బిఫోర్ది చూపిస్తాను చూడండి. ఇలానే ఉంది చూసారా, ఇది ఈ టైప్లోనే ఉంది, నల్లగా ఉంది, ఈ టైప్లో తెల్లగా వచ్చేసింది. ఇప్పుడు ఇది వేస్తాను, ఇది ఇది పక్కన పెట్టి చూపిస్తాను మీకు. ఇది చూసారండి, ఇప్పుడు ఇది వేస్తాను. ఇప్పుడు ఇది కూడా అలానే తెల్లగా వస్తుంది. ఇది అలా వేసేసిన తర్వాత మనం కొంచెం సేపు వాటిల్లో అలా ఉంచితే సరిపోతుంది. చూస్తుండగానే తెల్లగా వచ్చేస్తుందండి. చూస్తున్నారా అండి? చూస్తున్నారండి ఎలా తెల్లగా అయిపోయిందో చూపిస్తాను చూడండి. అది ఇది ఇది ఒకే కలర్లో వచ్చేసింది చూసారా. ఇందాక నల్లగా ఉంది. మీకు మొత్తం విడివిడిగా చూపిస్తాను చూడండి. కెమెరాకి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో. ఈ లిక్విడ్ అనేది ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను పూర్తిగా. నేను క్లీన్ చేసేటప్పుడు మొత్తం చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూసారండి, మనకి బిఫోర్ బిఫోర్ పట్టీలు, తర్వాత ఆఫ్టర్ చూపిస్తాను. ఒక పట్టీ మీకు ముందుగా ఇక్కడ ఒక పట్టీ అనేది పక్కన పెట్టేస్తున్నాను, ఒక్క పట్టీయే చేస్తాను. అప్పుడు మీకు బిఫోర్ ఆఫ్టర్ అనేది తేడా తెలుస్తుంది. ఒక పట్టీ అనేది పక్కన పెట్టేస్తున్నాను. ఒక పట్టీ నేను ఇప్పుడు క్లీన్ చేస్తాను చూడండి.
మెల్లగా చూసారా ఎంత నల్లగా వచ్చేస్తుందో. ఈ లిక్విడ్లో కనిపిస్తుంది కదండి మీకు ఎంత నల్లగా వచ్చేస్తుందో. నేను చెయ్యి కూడా యూజ్ చేయకుండానే చక్కగా పట్టీలు అనేది క్లీన్ చేసేస్తున్నాను. చూడండి, మనకి బ్రష్ కానీ చెయ్యి కానీ ఏమీ యూజ్ చేసే పని లేదు. వాటర్లో ఊరికే అలా తిప్పుతున్నాను. మ్యాజిక్ వాటర్ కదండి ఇది. నేను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఈ వాటర్లో. ఇదిగోండి, నేను వాటర్లో తీస్తున్నాను. చూసారా ఎంత బాగా తెల్లగా వచ్చేసాయి పట్టీలు. ఇంకా ఇంకొక పట్టీ చేయలేదు కదా, ఆ పట్టీ ఈ పట్టీ పక్కకు పెట్టి చూపిస్తాను మీకు. చూడండి ఒకసారి. ఈ పట్టీ ఈ పట్టీ చూసారా ఎంత తేడా ఉందో. ఇది క్లీన్ చేయని పట్టీ, మీకు తెలుస్తుంది కదండి నేను క్లీన్ చేసినవి క్లీన్ చేయనివి. క్లీన్ చేసినవి ఎంత తెల్లగా ఉందో, ఇది నల్లగా ఉంది కదండి చూడండి. చూసారా, ఇది కిందది క్లీన్ చేయలేదు, పైంది క్లీన్ చేశాను. మీకు తెలుస్తుంది కదండి ఏది క్లీన్ చేయలేదు ఏది క్లీన్ చేశానో. ఎంత తెల్లగా వచ్చిందో చూసారండి. అదేమో నలుపు రంగులో వచ్చేసింది బాగా, ఇది తెల్లగా ఉంది. షైనింగ్ అనేది మనము ఎండి దుకాణంలో పెట్టించుకున్నట్టే ఉంటుందండి, మెరుగు పట్టి పెట్టించుకున్నట్టే ఉంటుంది. ఇంట్లో క్లీన్ చేసుకోవచ్చు. చాలా సులువైన పద్ధతి అండి ఇది. నేను పూర్తిగా వీడియో చూస్తే నేను చెప్తాను. గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఇదైతే మనం మునిగేంత వరకు, మనకి ఎంతవరకు మునగాలో అంతవరకు తీసుకుంటే సరిపోతుంది. దాంట్లో నేను వేసే ఇంగ్రీడియంట్, మొదటి ఇంగ్రీడియంట్ వచ్చి సిట్రిక్ యాసిడ్ అండి. అదే తెలుగులో నిమ్మ ఉప్పు అంటారు దీన్ని. సిట్రిక్ యాసిడ్ అంటే మనకి పచారీ కొట్టుల్లో దొరుకుతుంది, చక్కగా దొరుకుతుందండి ఇది. ఇది చక్కగా కరిగేంత వరకు కలుపుకోవాలి. నెక్స్ట్ ఐటెం వచ్చేసి మనం దీంట్లో ఒక చెంచా సాల్ట్, ఒక చెంచా సాల్ట్ అనేది కలుపుకోవాలి. ప్రతి వాళ్ళ ఇంట్లో సాల్ట్ అనేది మనం ప్రతి కూరల్లో వేసుకుంటాం కదా, సాల్ట్ అనేది దీంట్లో కలుపుకోవాలి. ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి చిటికెడంత పసుపు అండి. పసుపు చిటికెడంత పసుపు వేయాలి. ఇది చక్కగా ఇలా కలుపుకోవాలి.
ఇది కరిగేంత వరకు చక్కగా కలుపుకోవాలండి. మ్యాజిక్ లిక్విడ్ మనకి రెడీ అయిపోతుంది. ఒక పట్టీ అయితే నేను చూపించలేదు కదండి, దాంట్లో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ పట్టీ కూడా, ఆ పట్టీ చూస్తే మీకు అనేది క్లారిటీ వచ్చేస్తుంది. ఇదంతా కరిగిపోతుంది కదండి, చూస్తున్నారు కదా, కరిగిపోతుంది కదా. కరిగిపోయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చక్కగా కరిగిపోయిందండి. ఇంకొక పట్టీ ఉంది కదా, అది చూపిస్తాను చూడండి. ఇందాక పట్టీకి ఇది చూపి బాగా వాష్ చేస్తాను కదండి మీ ముందే.
ఇది వాష్ చేసిందా అది?
ఇది వాష్ చేసిందండి, ఇది వాష్ చేయండి. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో, చేసి చూపిస్తాను. మొత్తం క్లీన్ అయిపోయాయండి మొత్తము పట్టీలు. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది, ఇలా చేసుకునే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. వీడియో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది, ఎక్కువ వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. చూసారండి ఎంత బాగా క్లీన్ అయిపోయిందో, తెల్లగా వచ్చేసాయి కదా. మీరు కూడా ఇలానే వెండి అనేవి క్లీన్ చేసుకోండి. మనం దేవుని దగ్గర పెట్టుకునే సామాన్లైనా ఈ విధంగానే క్లీన్ చేసుకోవచ్చు. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సరే.